అందరికీ నమస్కారం అండి. మన Anantapur బుడ్డప్ప నగర్ అలాగే వెంకటేష్ నగర్ మధ్యలో ఉంటుందండి ఈ వినాయకుడు. ఈ వినాయకుడు ఒక్కసారి చూడండి, చూస్తే మాత్రం మైమర్చిపోవాల్సిందే, అట్లుంది వినాయకుడు. సో ఏనుగు పైన ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంలో ఉన్నాడు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది కదా. అసలు నేను అనుకోలేదు ఇంత మంచి మంచి వినాయకులు మన Anantapur లో ఉంటాయని, నేను కూడా అనుకోలేదు. చూడండి ఎంత బాగుంది కదా, కాన్సెప్ట్ మాత్రం అదిరిపోయింది. సో అలాగే మన Anantapur లో ఇంకా చాలా మంచి మంచి ఉంటాయి. చాలా మంది ఆ వీడియోస్ కవర్ చేయడం లేదు, మనం అయితే కవర్ చేద్దాం. మంచి మంచి వీడియోస్ చాలా ఉంటాయి. అలాగే ఇక్కడ చూడండి లడ్డు, శివుడి రూపంలో ఉండేది లడ్డు. సో అలాగే ఈ వీడియో చాలా మందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది, వచ్చి చూస్తారు వాళ్ళు కూడా. ఇప్పుడు మీకు అడ్రస్తో సహా చెప్తాను నేను ఎక్కడ ఉందనేది. సో వినాయకుడు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అలాగే ముఖ్యంగా ఈ ఏనుగు మాత్రం నిజంగా ఏనుగు ఉన్నట్లుంది, నిజమైన ఏనుగు ఉంటుంది కదా అట్లుంది. చూడండి ఎంత బాగుంది చూడండి. సో ఇది బుడ్డప్ప నగర్, మన గ్యాస్ ఆఫీస్ ఉంది కదా, ఆ గ్యాస్ ఆఫీస్ నుండి ముందుకు వస్తే ఇది బుడ్డప్ప నగర్. మీకు అడ్రస్ క్లియర్గా చెప్తాను. ఈ సర్వేపల్లి రాధాకృష్ణ స్కూల్ ఉంటుంది ఇక్కడ. ఈ సర్వేపల్లి రాధాకృష్ణ స్కూల్కి మధ్యలో అటు ఇటు సైడ్ అంతా వెంకటేష్ కాలనీ, ఇటు సైడ్ అంతా బుడ్డప్ప నగర్ ఇక్కడే ఉంటుంది మనకి. అలాగే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మన ధర్మవరం రోడ్ నుండి వస్తే మనకి ఇక్కడే ఉంటుంది. ఇది చూడండి, ఇది కలెక్టర్ ఆఫీస్ రోడ్. ఈ రోడ్ చూడండి, ఈ రోడ్డు మీకు గుర్తు, స్ట్రైట్ లోపలికి వెళ్ళాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియో కలుస్తాను.